So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి టైం లేక చేయలేకపోతున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మీకు పిఎల్పి ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు కావాలనుకున్న ఊళ్ళో నాకు ఒకటి వాట్సాప్లో మెసేజ్ చేయండి, డైరెక్ట్ సైజుతో పాటు బ్యాక్గ్రౌండ్ అయితే ఇస్తాను మీకైతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. సో మ్యాటర్ ఏంటంటే, నేను మన దేవరా సినిమాకి వెళ్ళానండి. మూడో రోజు వెళ్తే, ఆ రోజు సినిమాకి వెళ్తే నేను అక్కడ నేను ఒకటి బ్యానర్ చూశానండి. ఎట్లా ఉందంటే మధ్యలో బాలకృష్ణ గారు, ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు ఉన్నారు. ఆ చివర వరాగా, అంటే దేవరా సినిమాలో వరా క్యారెక్టర్, ఇటు పక్క దేవరా క్యారెక్టర్ ఉన్నారు. ఇటు పక్కన పైన వాళ్ళ ఫొటోసు, మధ్యలో ఫ్యాన్స్ ఫొటోసు చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. దాన్ని నేను రీక్రియేట్ చేసి మనకి దసరా అండ్ దీపావళికి అయితే చేయటం జరిగింది. వాళ్ళు ఏం చేశారు, దా దేవరా పెట్టిన తర్వాత దీపావళి దసరా శుభాకాంక్షలు పెట్టారు. మనం ఏం చేసామంటే దాన్ని దీపావళి దసరా శుభాకాంక్షలు మార్చుకున్నాం. సో ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో నేనైతే అది ఓపెన్ చేసుకున్నానండి. ఓపెన్ చేసుకుంటే సో ఓపెన్ చేసుకుంటే ఫ్రెండ్స్ మనకి ఇట్లా వస్తుంది అనమాట. సో చూసుకొని ఎంత నీట్గా ఉందో. సో ఇక్కడ ఇక్కడే వరా క్యారెక్టర్ అనుకోండి, నేను ఇక్కడ ఎట్లాగా చేశానండి. సో సైజ్ వచ్చేసరికి మీకు చూపిద్దామంటే చూపిస్తాను చూడండి. సైజ్ వచ్చేసరికి వెయ్యి రెండు వందలు లేదా ఐదు ఒకటి, వెయ్యి రెండు వందలు లేదా ఐదు ఒకటి తీసుకోండి, ఇలా తీసుకోండి. తర్వాత వచ్చేసరికి నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ చాలా మంది, అందుకే నేను చేయలేకపోతున్నానండి టైం లేక. చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా తీసుకున్నానండి. దీని మీద ఒకటి ఎఫెక్ట్లా తీసుకున్నాను, దాని మీద చూడండి. తర్వాత వచ్చేసరికి మనకి చంద్రాన్ని ఇమేజ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మన చంద్రాన్ని ఇమేజ్. సో ఇవన్నీ హెచ్డి క్లారిటీలో ఉంటాయండి, అందుకే ఇలా ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసరికి మనకి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి మోడీ గారి ఇమేజ్ చేస్తున్నాను, ఎందుకంటే ముగ్గురు కాబట్టి. ఎందుకంటే లెక్క అయితే ఇక్కడ అక్కడ కళ్యాణ్ రామ్ గారు వాళ్ళు ఉన్నారు కాబట్టి అందుకే అక్కడ బాగుంది కాబట్టి చెప్పేసి మార్పులు చేర్పులు ఏం చేయకుండా ఇలా చేసుకోవడం జరిగిందనమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఇటు ఇటేమో మెయిన్ మ్యా ఇమేజెస్ పెట్టాను. ఇక్కడ పైన వచ్చేసరికి రౌండ్ షేప్లు పెట్టాను. ఇటు పక్క ఏంటంటే నార్మల్ ఫోటో కాబట్టి నార్మల్ షేప్స్ పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసరికి మళ్ళీ ఇంకొన్ని యాడ్ చేశాను ఇటు పక్క. అప్పుడు ఏమైందంటే మనకి ఇలా వస్తుంది అనమాట. సో ఎంత నీట్గా వచ్చిందో చూసుకుని ఎంత నీట్గా వచ్చిందో అనేది. తర్వాత వచ్చేసరికి తెలుగుదేశం జన మరియు జనసేన, తెలుగుదేశం జనసేన మరియు భారతీయ జనసేన పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు అని తీసుకున్న తర్వాత దసరా దీపావళి మధ్యలో కూటమి కూటమి వినుకొండ, ఇక్కడేమో శుభాకాంక్షలు తీసుకున్నాను. ఇక్కడ మరియు సింబల్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి మనం ఎన్ని చేసుకున్న తర్వాత మనకి హీట్ అయితే వచ్చిందనమాట. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో అదే నేను చేసి చూపిస్తే మీకు అరగంట పట్టుద్ది, కానీ నాకు అరగంట చేయడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నాకు కొంచెం టైం లేదనమాట. ఇది మీకు చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలా చూసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం పిక్సెల్ ల్యాబ్లో అయితే యాడ్ చేసి పెట్టుకున్నాం కదా. సో పిక్సెల్ ల్యాబ్లో అయితే యాడ్ చేసి పెట్టుకున్నాము.